విజయసాయిరెడ్డి పార్టీకి రాజీనామా చేసిన తర్వాత షర్మిలతో భేటీ అయ్యారు. విజయసాయిరెడ్డి షర్మిల భేటీ వెనక ఆంతర్యం ఏంటి, వీళ్ళిద్దరూ కలిసి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఇది Jagan కి షాక్ అవుతుందా లేదని. దాదాపు హైదరాబాద్లో 3 గంటల పాటు సమావేశం అయ్యారట షర్మిలతో విజయసాయిరెడ్డి. అంటే ఏ అంశాలు చర్చించారు అనేది వాస్తవానికి వైసీపీకి ఆయన రాజ్యసభ సభ్యత్వానికి గుడ్ బై చెప్పిన తర్వాత షర్మిలతో ఆయన భేటీ అవుతారని ఎవరు ఊహించలేదు. ఎందుకంటే అంతకుముందు కుటుంబ వ్యవహారాలకు సంబంధించి షర్మిల ఆస్తుల వ్యవహారాలకు సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి తప్పు లేదు అని చెప్పడం, అప్పట్లో విజయం కూడా వాస్తవాలు చెప్పాలి విజయసాయిరెడ్డి అని చెప్పి విజయం కూడా మాట్లాడడం, షర్మిల గారు కూడా మాట్లాడడం, ఇవన్నీ జరిగినాయి చూసాం. అలాంటిది ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు వెళ్ళి షర్మిలతో భేటీ అవ్వడం ఏంటి, హైదరాబాద్లో లోటస్ పాండ్లో భేటీ అవ్వడం ఏంటి అనేది షర్మిల Jagan మధ్య నెలకొన్న ఆస్తుల వివాదంలో కూడా జగన్మోహన్ రెడ్డి వైపే నిలిచారు గతంలో విజయసాయిరెడ్డి. అప్పట్లో విజయసాయిరెడ్డి గారిని విజయమ్మ కూడా ప్రశ్నించారు అనేది. అంటే ఒక రకంగా రాజకీయంగానే కాకుండా వ్యక్తిగతంగాను నా బిడ్డల విషయంలో అబద్ధాలు చెప్పిన వ్యక్తి ఆయన అంటూ అప్పుడు విజయసాయిరెడ్డి గారి మీద విజయమ్మ గారు మాట్లాడడం. ఇప్పుడు Jagan ఆదేశిస్తేనే ఆయన అలా చేశారా, అలాంటి వ్యక్తి వైసీపీకి రాజీనామా చేశాడు అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే ఇటువంటి ఆంధ్రజ్యోతి బాగా హైలైట్ చేస్తుంది, రాసుకొస్తారు. నిజంగా అఫీషియల్ ప్రకటన అయితే లేదు, షర్మిల విజయసాయిరెడ్డి అయితే చెప్పలేదు మేమిద్దరం కూర్చున్నాం భేటీ అయ్యా మాట్లాడేమనేది. కాకపోతే వీళ్ళు రాస్తున్నారంటే మొదటి నుంచి షర్మిల గారికి సంబంధించి ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ ఆంధ్రజ్యోతికి వస్తూ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఆయనే ముందు షర్మిల బయటకు వచ్చేస్తుంది పార్టీ పెట్టబోతున్నారు అనేది ఆంధ్రజ్యోతి రాసింది ఫస్ట్లో. అంటే వాళ్ళకి తెలిసిన సమాచారం నిజమైందా, సో ఇది కూడా నిజమని అనుకోవాలి. కాకపోతే ఏంటి ఈ భేటీ వెనక ఆంతర్యం ఏంటి అనేది ఇక్కడ తెలియాల్సి ఉంది.